రాయదుర్గం పట్టణంలో గణేష్ నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు చేశామని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ తెలియజేశారు. వివిధ శాఖల సమన్వయంతో రాయదుర్గం పట్టణ శివార్లోని నాంచెరువు వద్ద నిమజ్జనానికి ఏర్పాటు చేసినట్టు తెలిపారు. బుధవారం సాయంత్రం ఆయన నాంచెరువు వద్ద అక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ మాట్లాడారు. మున్సిపల్, రెవెన్యూ, ఫైర్ సిబ్బందితో సమన్వయం చేసుకుంటూ అక్కడ ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. అలాగే రాయదుర్గం డిప్యూటీ తహసీల్దార్ రఘు మాట్లాడుతూ చిన్నపిల్లలను నిమజ్జనం కార్యక్రమంలో దూరంగా ఉంచాలని, చెరువు వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు పిల్లల పట్ల తీసుకోవాలని సూచించారు.
ఈ ఈ దినము ఐదవ రోజు గణేష్ నిమజ్జనం సందర్భంగా టౌన్లో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ మేడం గారు, మా డిఎస్పి గారి ఆధ్వర్యంలో ప్రజలు, భక్తాదులు గణేష్ ఐడియల్స్ని నిమజ్జనం నిర్వర్తించడానికి, సజావుగా చేయడానికి వారి సహకారంతో మేము మా స్టాఫ్ను బందోబస్తు నియమించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారి మేడ మేడం ఆధ్వర్యంలో మంచి ఫెసిలిటీస్ కల్పించారు. భక్తాదులకు లైటింగ్ అయితేనేమి, క్రేన్ సదుపాయం అయితేనేమి, మరియు అలాగే వాటర్లోకి వచ్చేటువంటి ప్రమాదాలు జరగకుండా ఫైర్ సిబ్బందితో కూడా మెన్నును కలిగించడం జరిగింది. కాబట్టి వీరికి భక్తాదులను ఉపయోగించుకోవాలని చెప్పేసి, అలాగే కొద్దిపాటి చిన్నపాటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మేము మీకు రక్షణగా ఉంటాం. ఏదైనా జరిగి అపవాదులు జరగకోకుండా చూడాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం.
పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా రాజశ్రీ ఆర్డీఓ మేడం వారి ఆదేశాల మేరకు నాయన చెరువులోన మన పోలీస్ వారితోటి, అదేవిధంగా మున్సిపల్ శాఖ వారితోటి, ఫైర్ సిబ్బందితోటి మేము సమీక్షలు చేసుకుని వారి అందరి సహకారంతో ఈరోజు మన నాయన చెరువులో ఉన్న వినాయక నిమజ్జనం ఏర్పాటు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి లైటింగ్ ఫెసిలిటీ, అదేవిధంగా క్రెయిన్ ఫెసిలిటీ కల్పించినారు మున్సిపాలిటీ వాళ్ళు. వారికి అదేవిధంగా బందోబస్తు కల్పించి ప్రజలందరినీ కంట్రోల్ చేస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి మరియు ఫైర్ సిబ్బందికి అందరికీ కూడా మా రెవెన్యూ శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా వంతు సహకారంగా మా సిబ్బందిని అందరినీ కూడా పది మంది వరకు ఇక్కడ ఏర్పాటు చేయడం విధులు కేటాయించడం జరిగింది. వాళ్ళందరూ కూడా పిల్లలు గుంతల దగ్గరికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు వహిస్తూ ప్రజలందరూ కూడా శాంతియుతంగా, జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా వినాయక నిమజ్జనం చేసుకోవాలని చేసుకోవాలని చెప్పేసి ప్రజలందరినీ, పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ, అదేవిధంగా తల్లిదండ్రులకి ఒక ముఖ్యమైనటువంటి ఆ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.